Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మన కడప జిల్లా ప్రొద్దుటూరు పదో వార్డు పదహారో వార్డు నుండి ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి చూస్తుంటే లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఆలయం దగ్గర మురుగునీరు ప్రవహిస్తున్నది. ఇక్కడ ఉన్న దోమలు వాలడం వల్ల ఎంతో మందికి రోగాలు ప్రబలే అవకాశం ఉన్నది. కాబట్టి స్థానికులు నాయకులు రావడం జరిగినది. వారి మాటల్లో విందాం.
ఇది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పదహారవ వార్డు, ఎస్సీ మాదిగ కాలనీ. ఈ కాలనీ మున్సిపాలిటీ ఏర్పడక ముందు నుంచి ఉంది ఇక్కడ. అంటే దాదాపు రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మాదిగ కాలనీ. ఇక్కడ ఏ సమస్య పరిష్కారం కావాలన్నా కూడా పోరాటమే చేయాల్సి వస్తుంది. మేము అనేక సమస్యలు పోరాట రూపంలోనే సాధించుకోగలిగినాం. కానీ నాయకులు మాత్రం ఇక్కడ సమస్యల్ని పరిష్కారం చేసేదానికి పర్యటించి మా సమస్యలు ఏమున్నాయి ఈ వార్డులో అని చెప్పి మున్సిపాలిటీ దృష్టికి తీసుకుపోయి పరిష్కరించిన దాఖలాలు లేవు. మా ఎంతకు మేముగా సమస్యల్ని పరిష్కరించే క్రమంలో పోరాటాలు చేసి సాధించుకుంటున్నాం. మరి ఆ క్రమంలో ఇప్పుడు ఇది మున్సిపాలిటీ పరిధిలో మేము ఉన్నామా లేమా? మరి ఇక్కడ ఈ ఈ మున్సిపాలిటీ కమిషనర్ ఉన్నాడా లేడా? మరి పారిశుద్ధ పనివారులు ఉన్నారా లేరా? శానిటరీ ఇన్స్పెక్టర్ ఏం చేస్తున్నాడు? టోటల్గా మున్సిపాలిటీ సిబ్బంది ఫెయిల్యూర్. ఇక్కడ కాలువలు కట్టినారు, సైడు కాలువలు కట్టారు, కానీ సిమెంట్ రోడ్లు వేశారు, కానీ నీళ్లు పోయేదానికి కనెక్షన్ ఇవ్వాల. ఆ నీళ్లు ఎటు పోవాలి, ఎట్లా పోవాలన్న విధానంలో మున్సిపాలిటీ అధికారులు తీసుకుపోలేకపోతున్నారు. మేము అనేక సార్లుగా మున్సిపాలిటీ అధికారులకు మరి కౌన్సిలర్కి, ఈ వార్డు కౌన్సిలర్కి చెప్పాం, అయ్యా ఇక్కడ నీళ్లు పోయేదానికి ఇక్కడ కొత్తపల్లె కాలువ దగ్గరలో ఉంది, ఆ కొత్తపల్లె కాలువలో ఈ ఈ కనెక్షన్ ఇవ్వండి, మరి నీళ్లు పోతాయి ఆ కాలువలో పడతాయి అని చెప్పేసి అనేక సార్లు చెప్పినాం. కమిషనర్ గారు కూడా చూశారు, రెండు సార్లు చూసిపోయారు, కానీ మా సమస్యను పరిష్కారం చేయలేదు. మరి వార్డు కౌన్సిలర్కి కూడా మేము చెప్పాం. వార్డు కౌన్సిలర్ గారు వచ్చి ఆయన తాత్కాలిక పరిష్కారం చూపుతున్నారు, కానీ మాకు శాశ్వత పరిష్కారం చూపడం లేదు. కౌన్సిలర్ గారు రెండు సార్లు మోటార్లు పెట్టి నీళ్లు కొట్టించాడు, అది శాశ్వత పరిష్కారం కాదు. ఇక్కడ నుండి ఆ కనపడే ట్రాన్స్ఫారం కాడ నుంచి ఆ కొత్తపల్లి కాలువలోకి సిమెంట్ రోడ్డు అమ్మడి సైడు కాలువ నిర్మిస్తే ఆ సైడు కాలువ గుండా కొత్తపల్లి కాలువలో పడతాయి నీళ్లు. అప్పుడు మా ఎస్సీ కాలనీలో ఇట్లా నీటి సమస్య రాదు. ఇది మురికి నీరు గబ్బు కొడతా ఉంది. ఈ గబ్బులో ఈ మురికిలో పాదాచారులు నడుస్తున్నారు. మరి భక్తులు వస్తున్నారు. ఇక్కడే టెంపుల్ ఉంది, లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది. ఈ దేవాలయానికి భక్తులు వస్తున్నారు. ఆ భక్తులు కూడా వచ్చి ఇక్కడ ఈ నీళ్ళల్లో నడవలేని స్థితిలో బలవంతంగా టెంపుల్ లేకపోయి వాళ్ళ భక్తిని సాటుకోవాల్సినటువంటి సాటుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ నీళ్లు పోయేదానికి కమిషనర్ గారు స్పందించి వెంటనే పరిష్కారం చూపాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం ప్రజా సంఘాలుగా. మరి అట్లా అలా కాకుండా ఇక్కడ మాకు ఈ ఈ ఈ నీళ్లు పోకనే ఈ పొల్లుతున్నాయి, కాలువలు పొల్లుతున్నాయి, కాలువలు పొల్లి ఈ నీళ్లు నిలబడుతున్నాయి. ఇది డౌన్ గా ఉంది ఇక్కడ. అక్కడ కనుక కనెక్షన్ ఇస్తే నేరుగా కొత్తపల్లి కాలువలో పడతాయి. ఎందుకు కనెక్షన్ ఇవ్వడం లేదు? మున్సిపాలిటీ స్థలం అది. మున్సిపాలిటీ స్థలంలో సిమెంట్ రోడ్డు నిర్మించారు. సిమెంట్ రోడ్డు అమ్మడి సైడ్ కాలువ ఒకటి నిర్మించకుండా రోడ్డు వేశారు. సైడ్ కాలువ నిర్మించకుండా రోడ్డు వేసినారని అంటే మరి అర్థం చేసుకోవాలా పత్రికా విలేకరులు, సమాజం, ప్రజలు అర్థం చేసుకోవాలా? మాకు మరి ఆ సిమెంట్ రోడ్డు కూడా మున్సిపాలిటీదే. ఆ సిమెంట్ రోడ్డు అమ్మడి దాదాపు ఒక రెండు వందల మీటర్లు కనుక సైడ్ కాలువ నిర్మిస్తే పోయి కొత్త పల్లె కాలువలో నీళ్లు కలుస్తాయి. మాకు నీటి సమస్య ఉండదు, కాలువలు పొంగవు. ఇప్పుడు ఈ నీళ్లు పో పోయేదానికి దారి లేకనే ఇక్కడ కాలువలు పొల్రి పొంగి ఇదిగో ఇక్కడ ఈ టెంపుల్ కాడ అంతా చెరువులాగా ఒక ప్రాజెక్టు లాగా తయారైపోయింది. ప్రతి నిత్యం అధికారులు చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా కమిషనర్ గారు స్పందించి, వార్డు కౌన్సిలర్ గారు స్పందించి మాకు గనక శాశ్వత పరిష్కారం చేయకపోతే ఈ నెల లాస్ట్ సోమవారం, ఈ నెలలో లాస్ట్ సోమవారం మున్సిపాలిటీ వద్ద భారీ ఎత్తున మేము ధర్నా కార్యక్రమం, ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ నెల లాస్ట్ సోమవారం లోపల పరిష్కారం చేయకపోతే రేపు నెల వచ్చే ఆగస్టు పదకొండవ తేదీన మేము నిరాహార దీక్షలు కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడికి ఓట్ల కోసం వచ్చే ప్రజలకు, ఇక్కడికి ఓట్ల కోసం మా వార్డుకులో ఓట్ల కోసం వచ్చే వారికి కూడా తగిన గుణపాఠం చెప్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా నిర్లక్ష్యం వీడి ఇక్కడ ఉన్నటువంటి మురికి నీరును తోడి వెంటనే సైడ్ కాలువ నిర్మించి కొత్త కాళ్ళ కాలువలే కనెక్షన్ ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ విరమించుకుంటున్నా. జై భీమ్.
ఈ పొద్దు స్వాతి నక్షత్రము, ఈ పొద్దు భారీగా అన్నదానాలు అందు జరగాల్సింది ఉండే, కానీ ఈ నీళ్ళ ఏటుకు ఈ మురికి ఏటుకు ఇక్కడ అన్నదానం కానీ మేము చేసుకోలేకపోతున్నాము. ఇక్కడ ఈ వాసన ఏటుకు పూజలు కాంచి గుడ్డలు కట్టుకొని కాంచి పూజలు చేయాల్సింది వచ్చింది. ఇదంతా తొందరగా అధికారులు ఏదో చర్య తీసుకొని మాకు శాశ్వత పరిష్కారం చేసి నీళ్లు లేకుండా చేస్తే మాకు అంతకంటే ఏం కావాల్సింది లేదు. అది ఒక్కటి చేయాలని మేము అనుకుంటున్నాం స్వామి, ఇది ఒక్కటి చేయండి.
మరి ఈనాడు ఈనాడు ఎంతో మహావిష్ణునారాయణ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గర ఉన్నాము. ఈనాడు మరి ప్రధానమంత్రి కూడా పరిశుభ్రము ఉండాలా, ఏ దేలం కాడ కానీ ఎక్కడైనా కానీ. ఈ పొద్దు టీవీలలో అయితేనే, ఈ పొద్దు పేపర్లో అయితేనే, సెంట్రల్ మీడియా అయితేనే మరి అవుతున్నాడు. మరి ఈనాడు మన కమిషనర్ వచ్చినాడు, అయ్యా ఈ నుండి మాతమ్మ తల్లి దేలం కానుండి ఇది అపశుభంగా ఉంది అని అన్నాడు. వచ్చినారు, నీళ్లు చల్లినారు, మళ్ళీ ఎన్నికి వచ్చినాయి. మరి ఈ ఎన్నో నిధులు ఉన్నాయి మున్సిపాలిటీ ఆఫీసులో. మరి వీళ్ళు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? ఒక దళితుడు ఈ విధంగా ఈడ ఈ దేలం కట్టినాడు, ఏమవుతుందిలే ఏం కదలే అని ఒక అహంకారం బలంతో ఒక దుర్వినియోగంతో ఈ విధంగా చూసినాడు కమిషనరు. ఈ పొద్దు మళ్ళా పారిశుద్ధ్య యానాదులు పద్దన ఏకిలేసాని ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు ఈ వార్డులో తిరుగుతున్నారు, మాదిగ వార్డులో. మరి అధికారులకు కూడా వాళ్ళన్నా తెలియజెప్పుకోకుండా మరి అధికారుడే వచ్చి కమిషనర్ వచ్చి చూసుకొని పోతే ఈనాడు చీమ కుట్టినట్టు కూడా లేకోకుంటే అప్పుడు ఏమని అర్థము? ఈ పొద్దు నిత్యం పూజలు అందుకుంటున్న ఈ లక్ష్మీ నరసింహస్వామి అన్ని కులాలు వారు వచ్చి దర్శించుకొని పోతారు. ఈ పొద్దు ఇదే సాధి నక్షత్రం అయితే నాలుగు వందల మందికి భోజనాలు చక్కగా జనమంతా సందోహంతో గుడి అంతా నిండిపోయింది. కాకి ఈ మురిగిట నిలబడింది కాబట్టి భక్తులు కూడా వచ్చిన భక్తులంతా ఎవరు చర్యలు తీసుకోలే, ఏమి ఇది పొద్దుటూరులో ఉందా దేలం లేదా అని ఎంతోమంది భక్తులు కూడా వాళ్ళ నోటి వాక్యం మేము వినడం జరిగింది. మేము కమిషనర్ కూడా ఒకటే చెప్తానా, హిందూ ధర్మం ప్రకారం ఆర్ఎస్ ప్రకారం మేము కూడా ఎంతమంది అయినా కానీ ఆర్ఎస్ఎస్ వాళ్ళం వచ్చి హిందూ పరిషత్ వాళ్ళం వచ్చి మొత్తం మరి ఎల్ఐ సార్ చెప్పినట్టు అదే డేట్లో మేము కూడా ఒక వంద మంది తగ్గుకోకుండా వీటికి తోలుకొని వచ్చి ఆ ధర్నాలో మేము కూడా పాల్గొంటామని ఈ పవిత్రమైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఎంత వీలైతే అంత డిపార్ట్మెంటు దీన్ని క్లీన్ చేసి దీనికి శాశ్వతంగా వానలు రాని ఏమన్నా రాని ఒక పరిష్కారం చేర్చగిన మేము ఈ ధర్నాలు ఇవన్నీ ఏం పెట్టాము అని నాకు ఈ మహానుభావుడు ఈ లక్ష్మీ నరసింహస్వామి ఆ గుడి ధర్మకర్త నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఈ విధంగా చేయన్నందుకు నా జన్మ ధన్యం.
స్వామి ఇక్కడ కార్యక్రమాలన్నీ రకరకాలుగా పూజలు కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి, జరుగుతుంటాయి. కాబట్టి రెండు వేల పదకొండులో ఇక్కడ స్థాపించబడినటువంటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఆరోగ్యం బాగలేని వాళ్ళైతేనేమి, ఎవరైతేనేమి, ఇక్కడికి వచ్చే భక్తులైతేనేమి ఇంత ప్రశస్తంగా ఉందని గుడిని ఎంతో ఉత్సాహంగా చూసేటువంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ నీళ్లు నిలబడడంతో అసలు కాలు అడుగు పెట్టాలంటే ఇంటి దగ్గర నుంచి ఎంతో ఉత్సాహంతో వచ్చిన వాళ్ళు ఈ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎనికి వెళ్ళిపోతున్నారు అంతకు. కాబట్టి పెద్దలందరూ కూడా గౌరవించి మమ్మల్ని ఈ కాలువ నీళ్లు లేకోకుండా చేయాలని పెద్దలందరినీ గౌరవించి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని మా గుడి తరపున, మా పూజార్ల తరపున అందరం కూడా మేము క్షమాపణ కోరుకొని మిమ్మల్ని అడుక్కుంటున్నామని మేము కోరిక తీసుకుంటున్నాము స్వామి. అటువంటిగా జరగాలని ఈ ఆలయం గురించి అన్ని ఇప్పుడు ఆషాఢ మాసంలో అనేక రకాల పూజలు జరిగేటువంటివి ఆ పూజా కార్యక్రమం లేకోకుండానే ఇబ్బంది పడుతున్నాం. మేము ఇబ్బంది పడేది కాక ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అటువంటిగా లేకోకుండా ఆ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవార్లు అందరూ బాగుండేటట్టుగా మనం భక్తులం కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు అయితేనే, మీడియా వాళ్ళు అయితేనే, ఎవరైతేనే కూడా అసలు చూసి అసహించుకుంటున్నారు. అటువంటిగా లేకోకుండా ప్రొద్దుటూరు మార్గంలో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం పూజారులందరం కూడా. అందుకు కాబట్టి పెద్దవారందరూ కూడా దయచేసి మమ్మల్ని కొంచెం చూసి ఈ కాలువ నీళ్లు లేకోకుండా ప్రయత్నం చేయాలని మనవి కోరుకుంటున్నాం స్వామి. జై లక్ష్మీ నరసింహస్వామి గోవింద.
ఓకే, రెండు డెడ్ లైన్.
మీరు విన్నారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి శాశ్వత పరిష్కారం కోసం దళిత నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు కొత్తపల్లి ఎల్లయ్య గారు మరియు లక్ష్మీనరసింహస్వామి ఆలయ కమిటీ వారు చైర్మన్, అలాగే ఎం ఎంఆర్పి జిల్లా జిల్లా గౌరవ అధ్యక్షులు, ప్రజా సంఘ నాయకులు అందరూ తరలి రావడం జరిగినది. ఇక్కడ సమస్య గురించి చెప్ తెలపడం జరిగినది. మీరు చూ- మీరే చూస్తున్నారు, ఆ ఉన్నటువంటి దోమలు లార్వాలు ప్రవహించి అందులో నుంచి వచ్చే గుడ్లు ప్రభావం వల్ల ఇక్కడ ప్ర పాదాచారులు అయితే ఏమి, నడియాడే వారి మహిళలు అయితేనేమి, వారి అందరికీ రోగాల బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే పరిష్కారం దిశగా ప- పయనించాలని అధికారులకు దృష్టికి తీసుకువెళ్తున్నాం. మలుపు టీవీ, AKTV news channel ద్వారా.
ఎవరున్నా ఎవరున్నా ఇంతకుముందు రోజు తీసుకున్నాం అట్లే పెట్టినాము.
ఏ
తీసినారు నీళ్ళు అన్నీ ట్యాంక్ మళ్ళీ అట్లే ఉంది.
ఏకేటి ఏకేటీవీ అయినా
అవునా?
ఏకేటీవీ అని న్యూసే.
నేను కాదని చెప్తా. ఈ సాక్షి పేపర్ వాళ్ళు ఏమో అని చెప్పి వచ్చినారు. వచ్చి ఇట్లా తీసుకొని పోయి అంత పేపర్ చేసి చేసినారు.
ఎందుకు ఎందుకు నిలిచామయ్యి కావలేవనే.
ఆ పక్క నీళ్ళు పోలేదా?
అది పచ్చది ఎన్నాళ్ళు ఉందో కదా.
వారం నుంచి ఆ పేపర్లు వేసినారు ఏమో వచ్చి ట్యాంకులో అంత మిషన్ తొడుగుపోయారు. మళ్ళీ యథా ప్రకారం అట్లే ఉంది.
ఆహా.
ఎంత ఇబ్బంది ఉందని మనుషులు మేము అడ్డం వేస్తున్నాం నీళ్ళు.
సరే సరే బండి వస్తుంది. కానీ చిత్రే.